ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. భక్తి మార్గం ప్రేక్షకులకు శ్రావణమాస శుభ ఆశయాః. శ్రావణమాసం చాలా విశేషమైనటువంటి పర్వం. మనకు పన్నెండు నెలల్లో, పన్నెండు మాసాల్లో కూడా ఈ శ్రావణ మాసం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. మనకు చాంద్రమానము, సౌరమానము, బార్హస్పత్యమానము ఇలా జ్యోతిష్ శాస్త్రంలో అనేక రకాలుగా మనకు జీవన విధానం అనేటువంటిది కలదు. తెలుగు ప్రజలంతా కూడా, తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి తెలుగు వారంతా కూడా ప్రపంచంలో ఎక్కడ ఉన్నా కూడా అంటే ప్రాంతీయ ఆచార ప్రకారంగా మనము జీవనం సాగిస్తూ ఉంటాం. అలా చాంద్రమానేన స్వస్తి శ్రీ అని అంటూ ఉంటాం కదా. ఆ విధానంగా ఈ చాంద్రమాన ప్రకారంగా శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి ఏదైతే ఉందో శ్రావణ మాసం, జ్యేష్ఠ నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి జ్యేష్ఠ మాసం. ఇలా మాసాలు అనేటువంటిది ఆ నక్షత్రం పేరు మీద పౌర్ణమితో కలిసి ఉంటే ఆ మాసానికి ఆ నామం అనేటువంటిది రావడం జరుగుతుంది. కృత్తిక నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి కార్తీక మాసం. ఆ విధానంగా శ్రవణ నక్షత్రం ఎవరిది అనగా మహావిష్ణువు వెంకటేశ్వర స్వామి వారిది. కలౌ వెంకట నాయక. తెలుగు వారందరికే కాదు, ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ శ్రీనివాస కులదైవతం నహ అన్న విధానంగా ఆ వెంకటేశ్వర స్వామి వారిది. అలాంటి గొప్పనైనటువంటి శ్రావణ మాసం చాతుర్మాస్య ప్రారంభం తర్వాత ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఉత్తాన ఏకాదశి అంటారు. అంటే శయన ఏకాదశి. మహావిష్ణువు యోగ నిద్రలో ఉండేటువంటి సమయంలో యోగి హృద్యానగమ్యం, సాధువులు, సన్యాసులు, అదేవిధంగా మహనీయులు, గృహస్థులే కాదు ఎంతో మంది ఆ భగవత్ ఆరాధన అనేటువంటిది చేస్తూ ఉంటారు. ఆ మహావిష్ణువుని స్మరిస్తూ ఉంటారన్నట్టు. అంటే మెలకువతోని ఉండి ఆ భగవంతుణ్ణి ఆరాధించేటువంటి నాలుగు మాసాల కాలంలో ఇది మొట్ట మొదటగా చాతుర్మాస్య వ్రత ప్రారంభం తర్వాత వచ్చేటువంటి మాసం శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసం ఎవరికి ప్రీతికరము అనంటే మహావిష్ణువుకి ప్రీతికరం. మహావిష్ణువునికైనా కాదు కాదు, హరిహరాదులకు సకల దేవత అంటే ముప్పై రోజులు కూడా పర్వమేనట శ్రావణ మాసం. అందుకనే మనకు ఈ శ్రావణ మాసంలో అనేక పర్వాలు ప్రారంభం నుండి మనకు వస్తాయి. శ్రవణ నక్షత్రాన్ని ఈ శ్రావణ మాసంలో స్థితికారకుడైనటువంటి మహావిష్ణువుకి ప్రీతికరమని చెప్పాము. అలా పాడ్యమి రోజు బ్రహ్మదేవుడిని సృష్టికి ప్రారంభం సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుణ్ణి, విదయ రోజు శ్రీయపతిని, తృతీయ రోజు పార్వతీదేవిని, చతుర్థి రోజు వినాయకుడిని, షష్ఠి రోజు నాగదేవతను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని, సప్తమి రోజు ఆ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్న విధానంగా సూర్య భగవానుణ్ణి, అష్టమి రోజు దుఃఖాన్ని గతింపచేసేటువంటి దు దుర్గా అమ్మవారిని, నవమి రోజు సప్త మాతృకల్ని, దశమి రోజు ధర్మరాజుని, ఏకాదశి రోజు ఋషుల్ని మహర్షుల్ని, ద్వాదశి రోజు మహావిష్ణువుని, త్రయోదశి రోజు అనంగుడిని, చతుర్దశి రోజు పరమశివుణ్ణి, పౌర్ణమి రోజు అమ్మవారిని, పితృదేవతల్ని, ఇలా అమావాస్య పౌర్ణమి ఈ విధానంగా ఆరాధించాలని ఈ శ్రావణ మాసం అంతా కూడా చెబుతుంది. అంతేకాకుండా మంగళగౌరీ వ్రతము, శ్రావణ పౌర్ణిమకు ముందుగా వచ్చేటువంటి వరలక్ష్మీ వ్రతము, శ్రావణ పౌర్ణమి రోజు హయగ్రీవ స్వామి వారి యొక్క జయంతి, గోరఖ్పూర్ గోరక్షాపూర్ అంటే రాఖీ అని అంటాం కదా, అది రక్ష అని అర్థం అన్నట్టు. అందుకనే ఈ రక్షా బంధన కార్యక్రమాన్ని రాఖీ అని హిందీలో అంటూ ఉంటారు, సంస్కృతంలో రక్ష అన్నట్టు. అలా రాఖీ బంధనం, రక్షాబంధనము, తర్వాత శ్రీకృష్ణ యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అన్న విధానంగా ధర్మానికి గ్లాని జరుగుతున్నప్పుడు భగవంతుడు అవతరిస్తూ ఉంటాడు భూమి మీద. శ్రీకృష్ణాష్టమి ఇవన్నీ కూడా బహుళాష్టమి, ఇలా కులాల అమావాస్య వరకు కూడా ఎంతో గొప్పనైనటువంటి పర్వం శ్రావణ మాసం. మనము స్త్రీ ప్రత్యక్షమైనటువంటి దేవత, భారతీయ జీవన విధానంలో స్త్రీకి ఎంతో గొప్పనైనటువంటి ఒక గొప్పనైనటువంటి శక్తినిచ్చారు. సత్వ తమో రజోగుణాలని దాటించి ఈశ్వరత్వాన్ని చేస్తుందే స్త్రీ అనేటువంటి పదం, శబ్దం ఎంత గొప్పనైనటువంటిది. అలా స్త్రీలందరినీ కూడా మాతృరూపకంగా, ఎందుచేతనంటే ముత్తైదువ అంటే ఐదు బొట్టు, తర్వాత గాజులు, ఇలా ఐదు ఆభరణాలని ఆ అలంకరణగా ఉంచుకొని ఆ స్త్రీలకు సంబంధించినటువంటి గొప్ప పర్వమాసంగా ఈ నెల రోజులు కూడా చూస్తూ ఉంటాం మనము. గొప్ప పర్వమాసంగా మనం చెప్పుకు చెప్పుకుంటూ ఉంటాం. అలాంటి గొప్పనైనటువంటి స్త్రీని దైవంగా ఆరాధించేటువంటి భారతీయ జీవన విధానంలో గొప్పనైనటువంటి మాసము ఈ శ్రావణ మాసం. కావున ఈ శ్రావణ మాసంలో ఒక్కొక్క పర్వము గురించి మనం తదుపరి కార్యక్రమంలో, తదుపరి ఎపిసోడ్లో మనం చెప్పుకుందాం. జై శ్రీరామ్.